అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సదనా అయ్యా నిమ్మలం పోరా సందులో నీ అమ్మ. వీడియో స్టార్ట్ చేసిందే ఇప్పుడు ఒకటే బాగా ఎత్తురు బండ్లు. నాకు అసలుకే సౌండ్ పొల్యూషన్ పడదు. బట్ డ్యూటీలకు వెళ్తుర్రు అన్న, మనం కూడా వెళ్ళాలి డ్యూటీకి. మ్యాటరే మర్చిపోయినా ఈ టాట్ రోడ్ చేయబట్టి. బట్ మనం ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, Maruti 800 AC model 2011 LPG. Second car వచ్చేసి Maruti WagonR LXI petrol plus LPG 2007. But one by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. రెండు ఎల్పిజి అప్రూవల్ కార్స్, మంచి మైలేజ్ వస్తాయి, తక్కువ రేట్లు ఉన్నాయి. ఓకేనా, మిస్ చేసుకోకండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడ నుండి Maruti 800 AC model 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, AC working ఉంది. Total company paint, all glasses showroom glasses ఉన్నాయి. Original body, 100% non accident car. 75,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. Second owner car. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. But petrol plus LPG approval రెండు వర్కింగ్ ఉన్నాయి. ఎల్పిజి కూడా మంచి మైలేజ్ వస్తుంది, 280 300 వస్తుంది అంటున్నారు ఒక్క ట్యాంకు. బట్ ఏసీ వర్కింగ్ ఉంది, 2011, బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ 90,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, అంత ప్రైస్ పెట్టమన్నా 68,500 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. ఆగురా అయ్యా, హారన్ మోగుతావు, అసలుకి నాకు సౌండ్ పొల్యూషన్ పడదు. 2011, అసలు రీసెంట్లీ లేటెస్ట్ మోడల్ అనమాట. చాలా తక్కువ రేటు. కార్ అయితే షోరూమ్ పీస్ లెక్క ఉంది, చూస్తే ఇన్స్పెక్టర్ అని చెప్తున్నారు. సెకండ్ ఓనర్, ఫస్ట్ ఓనర్ వచ్చేసి వరంగల్ పాసింగ్ ఉన్నట్టుంది, ఏపీ 36 ఉంది. ఓకేనా, లొకేషన్ వచ్చేసి మిర్యాలగూడలో ఉంది. 68,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది. Car everything good condition, miss చేసుకోకండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti WagonR LXI model 2007, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, నాలుగు నాలుగు పవర్ విండో ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ ఉంది. బట్ మొత్తం టోటల్ రీపెయింట్ అయింది, మోడిఫైడ్ చేసిర్రు మొత్తం కొంచెం స్పోర్ట్స్ లెవెల్లో.
షోరూంలో రీపెయింట్ చేయించిన అంటున్నారు. 76,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. కార్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 100% non accident car. Battery కూడా న్యూ బ్యాటరీ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ 1 lakh, actually 1,30,000 చెప్పినారు, 28,000. Final to final 1,16,000, 1,16,000 final price అంటున్నారు. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది. WagonR LXI 2007, 2028 వరకు ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి ఉంది. ఇంకేం కావాలన్నా ఆల్ ఓకే ఉంది. మిస్ చేసుకోకండి. హైదరాబాద్ లోకల్, 1,16,000 ఫైనల్ ప్రైస్. ఇంకా మీకు 3 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఇది. లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ఎనీ కార్ వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారు అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో కనిపిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఓకే, ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా గుడ్ మార్నింగ్, ఎంజాయ్ డే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడం Saif Cars లక్ష్యం. ఓకేనా? ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ ఉన్నాయి.